హాయ్ ఫ్రెండ్స్, బయట వాతావరణం చల్లగా ఉంటే మనసులో మొదటిగా మనందరికీ గుర్తుకు వచ్చేది మిర్చి బజ్జీ కదా. మరి అలాంటి మిర్చి బజ్జీని సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి స్టఫింగ్ కోసం వాము, శనగపిండి, ఉప్పు కలిపి పచ్చిమిర్చిలో స్టఫింగ్గా పెట్టాలి. స్టవ్ మీద కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చిని శనగపిండిలో ముంచి బజ్జీలా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన వేడివేడి మిర్చి బజ్జీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. See you next video.